నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో బిజెపి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తాండ్ర వినోద్ గెలుపును ఆశిస్తూ స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి భారీ జన సమీకరణతో వెళ్లి స్థానిక సెంటర్లో గల కొమరం భీం విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా తాండ్ర వినోద్ మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే ఇక్కడ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. అన్ని కేంద్ర పథకాలను మీ వాకిటి ముందుకు తెచ్చి మీ జీవితాల్లో మార్పు తెచ్చి అవినీతికి తావు లేకుండా నియోజకవర్గాన్ని ప్రగతి వైపు పరుగులను పెట్టించడమే తన లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి రాంప్రసాద్, మండల అధ్యక్షుడు దాసరి శ్రీనివాసరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు తాలూరి రాంబాబు, జిల్లా నాయకులు దాసరి రామ్మూర్తి, జిల్లా మహిళా నాయకురాలు బుక్యా సుజాత, మండల ప్రధాన కార్యదర్శి కొండపల్లి ప్రదీప్ కుమార్, మేకల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత, ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ మన తాండ్ర వినోద్ గారు మన ఊరికి విచ్చేసినారు. మనమంతా ఎంతో సంతోషంగా ఈ యొక్క తాండ్ర వినోద్ గారి శోభయాత్రని, బీజేపీ యాత్రని అందరూ సంతోషంగా అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నారు. అందరూ కూడా ముందు భాగంలో నడిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
వచ్చిందా ఇక్కడ? ఒక గిరిజన పెద్ద స్కూల్ కాలేజ్ కానీ ఏమైనా వచ్చిందా? బాలుర సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయా? మరి వ్యవసాయాలు, మరి ఇక్కడ ఏదన్నా వ్యవసాయం గురించి ఏదన్నా మంచి పరిశ్రమ కానీ, ఏదన్నా ఆహార ఉత్పత్తి కేంద్రాలు కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఏమైనా వచ్చినాయా? మరి రైతులకి ఇస్తా అన్న అన్ని పథకాలు కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన తప్పుడు వాగ్దానాలు ఏమన్నా అమలవుతున్నాయా? అమ్మ మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, అవుతున్నాయా? మరి పదిహేను వేలు ఇస్తా అన్నారు, అవుతున్నాయా? ఇల్లులు ఇస్తా అన్నారు, అవుతున్నాయా? మరి గ్యారంటీ అంటే నరేంద్ర మోడీ గారి గ్యారంటీ. మహిళలను ఉద్దేశించి వారు తీసుకున్న పథకాలు కానీ కోటి మందిని లక్పతి దీదీలు చేసిండ్రు, ఇంకా రెండు కోట్ల మందిని చేస్తాను మనం ప్రతిజ్ఞ ఇస్తున్నారు. మరి ఇన్ని పథకాలు, రైతుల సమ్మాన్ యోజన దాని కింద ఆరు వేలు ఇస్తున్నారు. మరి ఇలా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వారు పోతా ఉంటే మరి తెచ్చేది ఎవరు? మరి గత పది సంవత్సరాలలో ఇక్కడ ఏం అభివృద్ధి అవుతుంది? మరి ఈసారి మోసగాళ్ళ మాట నమ్ముదామా, నరేంద్ర మోడీ గారి బాట నడుద్దామా? మనము నాలుగు వందల పైచిలకు వచ్చిన దాంట్లో మనం ఖమ్మం బస్సులో ఖమ్మం మనం కూడా ఆ బస్సు ఎక్కుదామా? లేదు అంటే మళ్ళీ ఏదైతే పది సంవత్సరాలలో అభివృద్ధి జరగట్లేదో, అన్యాయం జరుగు జరగట్లేదో ఆ దిశగా పోదామా? మీ చేతిలో ఉన్నది. ఈసారి నరేంద్ర మోడీ గారి దృష్టి మన ఖమ్మం మీద ఉంది. వారు అడుగు అడుగున ఖమ్మంలో ఏం జరుగుతుంది, మొన్న రాజ్నాథ్ సింగ్ గారు వచ్చింది దానికి సాక్ష్యం. వారు మంచిగా మన ఖమ్మంలో ప్రజలకి గుండెలలో రాముడు, గుండెలలో నరేంద్ర మోడీ గారు ఉన్నారని వారి పైన రిపోర్ట్ ఇచ్చిండట. వారందరూ మన మీద ఇంత చూపిస్తా ఉంటే మరి మనం మన బాధ్యత ఆరు వందల సంవత్సరాల కల నెరవేరిందా లేదా? మరి మనం ఇచ్చినందుకు రిటర్న్ గిఫ్ట్ ఇద్దామా లేదా?
వారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే మనిషి తీసుకునే మనిషి కాదు, ఇంకా వంద గిఫ్ట్లు మనకిస్తారు. మనం కనుక మన అభివృద్ధి కోసం, మన కోసం, మన ఖమ్మం కోసం, ఈ గడ్డ బిడ్డనైనా నా కోసం మనం మీరు ఆశీర్వాదాలు ఇస్తే మీ సేవకుడిలాగా, నరేంద్ర మోడీ గారి సైనికుడిలాగా ఢిల్లీలో పోయి మనకు కావాల్సినవి, మనకి అవకాశం ఉన్న అన్ని వనరులు, అన్ని ప్రాజెక్టులు తెచ్చుకుందాం. ఎవరి మీద మనం డిపెండ్ అవసరం లేదు, ఎవరి మోసాలకు మనం లొంగొద్దు, బలి కావద్దు. ఈరోజు ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో నేను గ్రామ గ్రామంలో తిరిగినప్పుడు సమస్యలు కంటే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈసారి నరేంద్ర మోడీ గారు వారి పథకాలు కానీ, వారి పరిశ్రమలు కానీ వారు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. తెచ్చ తేయడానికి మీరు నన్ను పంపిస్తే నేను తీసుకొస్తాను. వారు ఎలాగైతే పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారో నేను కూడా పనిచేస్తా. ఈ ఎండలు కాదు, అరవై డిగ్రీల ఎండలైనా సరే నేను వచ్చి మీతోటి తిరిగి మనం మన అభివృద్ధి మనం సా తీసుకుందాం. మన ఏవైతే హక్కులు ఉన్నాయో అవి మనం తీసుకుందాం. ఎవరి అవసరం మనకు లేదు, మన చేతిలో మనది ఉంది. మన ఖమ్మంకి దక్కాల్సిన గౌరవం మనం దక్కించుకుందాం. రైల్వే ప్రాజెక్టులు తెచ్చుకుందాం, హాస్పిటల్స్ తెచ్చుకుందాం, కళాశాలలు తెచ్చుకుందాం, కొత్త పరిశ్రమలు తెచ్చుకుందాం, పామ్ ఆయిల్ బోర్డు తెచ్చుకుందాము. అట్లా ఎన్నో ఉన్నాయి. అన్నీ ఇయ్యడానికి వారు అక్కడ రెడీగా ఉన్నారు. ఈసారి మనము మన చేతిలో ఉన్న ఓటు హక్కు మీరు నా మీద రెస్పాన్సిబిలిటీ పెట్టి నరేంద్ర మోడీ గారి వారిని గెలిపిస్తే ఒక గిరిజన బిడ్డ ఇక్కడ దేశ రాష్ట్రపతి అయింది. అది ఓన్లీ కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తున్న భారతదేశంలోనే అది సాధ్యం. ఎవరికి దక్కాలో గౌరవం వారికి దక్కుతుంది, ఎవరికి ఇయ్యాల్సిన విలువ వారికి ఇస్తారు, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ వారు పెడతారు. ఇది మనకు కనపడుతూనే ఉంది. ఈసారి మనం మీ అంత అపూర్వమైన స్పందన చూస్తూ ఉంటే, మీడియా మిత్రులు ఇస్తున్న ప్రోద్బలం చూస్తూ ఉంటే ఈసారి ఖమ్మం కమలం అవుతుందని, ఈసారి ఖమ్మంలో ఖమ్మం విక వికసిస్తుందని, మన భవిష్యత్తు మన చేతిలో ఉందని ఈసారి నరేంద్ర మోడీ గారిని వారి దృష్టినే కాకుండా వారిని కూడా ఇక్కడికి రప్పించి మనం మనకి ఏం కావాలో వారిని అడిగి తీసుకుందాము. ఇది రైల్వే స్టేషన్ ఒకటి ఇక్కడ అవసరము, రైల్వే జంక్షన్ అండర్ పాస్లు కూడా అవసరము. ఇక్కడ ట్రైన్స్ కూడా ఆగట్లేదు. అండర్ పాస్లలో ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఒక ప్రతినిధి నిజంగా చిత్తశుద్ధితోటి వారికి చెప్తే వారు ఉంటారు. వారు కూడా భారతీయులే, వారికి కూడా అభివృద్ధి మీద ఉంటుంది. ఏ ఒక్కడు కూడా దేశ శత్రువు కాదు, దేశ అగేనెస్ట్ ఆలోచించరు. మనందరం భారతీయులం, మనందరికీ ఉంటుంది. కానీ అడిగే విధానం ఉంటుంది, వారికి అటెన్షన్ ఇచ్చే విధానం ఉంటుంది. కాబట్టి ఈసారి మనం మన చేతిలో ఉన్న భవిష్యత్తుని వదులుకోవద్దు. మీరు నన్ను దీవిస్తారని, మీ ఓటు నరేంద్ర మోడీ గారికి వేసి వేస్తారని, నాకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టే, మీరు నన్ను దీవిస్తే నరేంద్ర మోడీ గారికి దీవిస్తే దీవించినట్టే. నాలుగు వందల పైచిలుక వస్తే చేసే చాలా ఉన్నాయి. భారతదేశం ఐదో ఐదో ర్యాంకు నుంచి మూడో ర్యాంకు పోయే తరుణంలో మనం నాలుగు వందల పైచిలకు ఇవ్వాలి. కాబట్టి మీరందరూ నాకు ఆశీర్వదించి నన్ను ఢిల్లీ పంపించాలని ప్రార్థన. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. మూడోసారి, మూడోసారి, మరోసారి జై శ్రీరామ్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.